తెలంగాణ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మూడు పాయింట్ రెండు శాతం అభివృద్ధి చెందింది. ఇదే కాలానికి భారతదేశ ఆర్థిక రంగం ఏడు పాయింట్ ఆరు శాతం, తెలంగాణ ఏడు పాయింట్ నాలుగు శాతంగా వృద్ధిని నమోదు చేశాయి. అంటే గత సంవత్సరంలో తెలంగాణ వృద్ధి రేటు జాతీయ వృద్ధి రేటు కన్నా తక్కువ అని గమనించాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి జిఎస్డిపి ప్రస్తుత ధరల ఆధారంగా లెక్కిస్తే పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు. గత సంవత్సరంతో పోలిస్తే పదకొండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటు నమోదైంది. జాతీయ స్థాయిలో ఈ వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఒక శాతంగా ఉంది. ఆదాయ వృద్ధితో పోల్చినప్పుడు పెరిగిన రుణం వల్ల ఖర్చుల కోసం ప్రభుత్వం రుణాలపై భారీగా ఆధారపడిందన్న విషయం స్పష్టమవుతా ఉంది. ఇటువంటి పరిస్థితి ఆర్థిక సుస్థిరతకు ప్రమాదం కలిగించేటువంటి అవకాశం ఉంది. ఆదాయాన్ని మించి నుర రుణం నిరంతరంగా పెరుగుతుందంటే కఠోర ఆర్థిక సంస్కరణలు తీసుకురాని పక్షంలో తెలంగాణ ఆర్థిక స్వస్థత ప్రమాదంలో పడుతుంది. దాన్ని నివారించాలంటే ఆర్థిక వ్యయాన్ని, ఆదాయాన్ని సమన్వయపరిచే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాతీయ తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. దీనితో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువగా ఉంది. కానీ అదే సమయంలో తలసరి ఆదాయ స్థాయిల్లో జిల్లాల మధ్య తీవ్రమైన అంతరం కూడా ఉంది. ఉదాహరణకి రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు కాగా, వికారాబాద్ జిల్లా తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు. దీనిని బట్టి వివిధ జిల్లాల మధ్య ఆర్థిక అభివృద్ధి సమాన స్థాయిలో లేదని తెలుస్తూ ఉంది. రాష్ట్రంలోని జిల్లాల మధ్య ఉన్న ఆదాయంలో అంతరాలని తగ్గించడానికి మా ప్రభుత్వం విధానాలను రూపొందించి అమలుపరుస్తూ ఉంది.